హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు కలెక్షన్ వచ్చేసి tussar sarees అండి. అన్నీ అందులో న్యూ కలెక్షన్ వచ్చింది, అవి చూద్దాం. ఈ శారీ వచ్చేసి లైట్ పీచ్ కలర్ ఉందండి, పేస్టల్ షేడ్లో. దీనికి టూ సైడ్స్ ఇక్కడ ప్లెయిన్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ లాగా. శారీ అంతా చెక్స్ ఉంటుంది, జరీ చెక్స్. పైన కింద ఇలా ఫ్లోరల్ బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. లైట్ కలర్కి డార్క్ కలర్స్ తోటి ఫ్లవర్స్ లీవ్స్ వచ్చాయి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది డిజైన్. పళ్ళు ఇలా చెక్స్ వచ్చేసి పైన కింద జరీ బార్డర్ వచ్చి పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మధ్యలో ఇలా ప్రింట్తో వస్తుంది. బార్డర్ కలర్ కంటే కొంచెం డార్క్ కలర్లో వచ్చింది బ్లౌజ్. ఈ sari price two thousand two hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలర్, లైట్ గ్రే కలరు. దీనికి కూడా సేమ్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది. శారీ అంతా చెక్స్, పై వైపు కింది వైపు ఇలా ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. శారీ కలర్కి ఆపోజిట్ డార్క్ కలర్స్ తోటి వచ్చింది బార్డర్. మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇలా జరీ లైన్స్ వచ్చి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand two hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఒక colour, light onion pink colour. Design అంతా సేమ్ ఉంటుంది. పైన కింద ప్లెయిన్ బార్డరు, ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. మధ్యలో అంతా శారీ ప్లెయిన్ ఉంటుంది. చీర మొత్తం చెక్స్తో వస్తుంది, జరీ చెక్స్. పళ్ళు, బ్లౌజ్. ఈ sari price two thousand two hundred rupees అండి. లైట్ వైలెట్ షేడ్లో ఉందండి ఇది. దీనికి ప్లెయిన్ బార్డరు పైన కింద, మధ్యలో అంతా శారీ ప్లెయిన్, దానికి అటువైపు ఇటువైపు ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ కొంచెం డార్క్ కలర్లో వస్తుంది, సెల్ఫ్ ప్రింట్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price two thousand two hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో ఉందండి. దీనికి పైవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది. దీని ప్రింట్ మొత్తం వచ్చేసి ఇది మధుబని ప్రింట్ అండి. ఇది డిఫరెంట్ కలర్స్ తోటి ఉంది, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. పైనుంచి కిందికి ఇలా మనకు స్ట్రైట్ లైన్స్, అది కూడా డిజైన్తో వచ్చింది. మళ్ళీ మధ్యలో ఇలా డ్యాన్స్ చేస్తున్నట్టుగా అట్లా డిఫరెంట్గా డిజైన్ వచ్చింది. కింది వైపు బార్డరు పెద్దగా ఉంటుంది.
ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price six thousand two hundred rupees అండి. హాఫ్ వైట్ మీద ఇలా వైన్ కలర్ తోటి డిజైన్ వచ్చిందండి. డార్క్ అండ్ లైట్ షేడ్స్లో డిఫరెంట్ కలర్స్తో వచ్చింది. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ కానీ ఇలా ఆల్ ఓవర్గా మనకి ఒక దగ్గర పెద్దగా ఒక దగ్గర చిన్నగా వచ్చింది డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా వైన్ దాని మీద వచ్చింది. పళ్ళులో కూడా డిజైన్ వచ్చింది, జరీ లైన్స్ వచ్చాయి, ప్లస్ ఈ డిజైన్ కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం సెల్ఫ్ ప్రింట్ సన్న డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, ఇలా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. బ్రౌన్ కలర్కి బ్రిక్ కలర్ కాంబినేషన్ అండి ఇది. బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డరు టూ కలర్స్తో ఉంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ రెండు కలర్స్తో ఉంది. Light yellow shade and white తోటి డిజైన్ వచ్చింది మొత్తము. కంప్లీట్ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, బార్డర్లో కూడా ఇలా లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ లైన్స్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. బ్రిక్ కలర్కి ఇలా చిన్న బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఈ sari price six thousand two hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్కి కొంచెం డార్క్ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్లో అంచు మాత్రం కొంచెము ఆరెంజ్ షేడ్లో వచ్చింది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ ఉంది, డిఫరెంట్ కలర్స్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా చిన్న ప్రింట్ వచ్చింది, కొంచెం డార్క్ కలర్తో చిన్న ప్రింట్. టూ సైడ్స్ పెద్ద బార్డర్ ఉంటుంది. పళ్ళు పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది. కింద కొంచెం ఆరెంజ్ షేడ్లో ప్లెయిన్గా తీసుకున్నారు, మిగతాదంతా ప్రింట్ వచ్చింది. బ్లౌజు లైట్ పింక్కి డార్క్ పింక్ బ్లౌజ్ ఇచ్చారు, ఇలా చిన్న బార్డర్ వచ్చింది. ఈ sari price six thousand two hundred rupees అండి. బ్లూ కలర్ మీద ఇలా వైట్ ప్రింట్తో వచ్చిందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది, దానిపైన చిన్నగా వైట్ దాంతో మనకు ప్రింట్ వచ్చింది, చిన్న బార్డర్ లాగా. మధ్యలో అంతా ఇలా బుటీస్, చిన్న బుటీస్. చీర మొత్తం ఇలాగే ఉంటుంది డిజైన్. ఇది పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. ఇది బ్లౌజ్. ఈ sari price five thousand five hundred rupees అండి. ప్యూర్ tussar లో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇది టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. శారీ కలర్కి కాంట్రాస్ట్ బార్డరు, మధ్యలో బ్లూ కలర్కి మనకు రస్ట్ కలర్ లాగా వచ్చింది బార్డరు. శారీ మొత్తం ఇలా చెక్స్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్తో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా కలంకారీ ప్రింట్తో వస్తుంది. బ్లౌజ్ చిన్న ప్రింట్ వస్తుంది బ్లౌజ్లో. ఈ sari price six thousand two hundred rupees అండి. మస్టర్డ్ ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనేది two sides purple colour border వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా చెక్స్ ఉన్నాయి బార్డర్లో కూడా. పళ్ళు బ్లౌజ్ ఇలా కలంకారీ ప్రింట్తో వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price six thousand two hundred rupees అండి. రామా గ్రీన్కి రస్ట్ కలర్ కాంబినేషన్ అండి. మొత్తం శారీ అంతా ఇలా చెక్స్తో ఉంది, ప్లెయిన్. బార్డర్ వచ్చేసి రస్ట్ కలరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price six thousand two hundred rupees అండి. శారీ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. దానికి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది బార్డరు. శారీ మొత్తం ఇలా గోల్డ్ చెక్స్తో ఉంది, ప్లెయిన్ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్తో డిఫరెంట్ కలర్స్తో ఉంది. ఇది బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్లో కూడా ప్రింట్ పెద్దగానే వచ్చింది. ఈ sari price six thousand two hundred rupees అండి. రెడ్ కలర్కి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్తో వస్తుంది. చీర మొత్తం ఇలా చెక్స్తో ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price six thousand two hundred rupees అండి. ఇవండి tussar sareesలో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Week days morning eleven to seven వరకు ఉంటాము. సండేస్ ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు, వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.